రాష్ట్ర ప్రభుత్వం బెదిరింపులు మానుకుని అంగన్వాడీ ఉద్యోగుల డిమాండ్లు పరిష్కరించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు భవిరి కృష్ణమూర్తి డిమాండ్ చేశారు. అంగన్వాడీలు బుధవారం చేపట్టిన కలెక్టరేట్ ముట్టడిలో భవిరి కృష్ణమూర్తి పాల్గొని అంగన్వాడీల పోరాటానికి సిపిఎం పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీల సమ్మె న్యాయసమ్మతమైందని తెలిపారు. అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే సెంటర్ల తాళాలు బద్దలు కొట్టడం చట్ట వ్యతిరేకమైన చర్యని వారు విమర్శించారు. గర్భిణీలకు, బాలింతలకు, చిన్నపిల్లలకు అంగన్వాడీలు చేస్తున్న సేవలు ఎవరూ చేయలేరని అన్నారు. అంగన్వాడీ ఉద్యోగులు అతి తక్కువ వేతనాలతో దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనాలు, పీఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ మొదలగు కార్మిక శాఖ అమలు చేయకుండా తీవ్రంగా దోపిడీ చేస్తుందని వారు విమర్శించారు. కనీస వేతనాలు ఇవ్వకపోతే కుటుంబాన్ని ఎలా పోషించగలరని ప్రశ్నించారు. 4.5 సంవత్సరాల నుంచి అనేక పర్యాయాలు సంబంధిత అధికారులకు, మంత్రులకు తెలియజేసినప్పటికీ నేటికి వేతనాలు పెంచకపోవడంతో కడుపు కాలి అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారని అన్నారు. అంగన్వాడీ అక్కా చెల్లెమ్మలపై ప్రేమ ఉందని చెప్పే ముఖ్యమంత్రి వారిని రోడ్డున పడేయడం సిగ్గుచేటన్నారు.
వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా ప్రభుత్వం తాలూకా ఒత్తిడులు చేసి దుర్మార్గానికి వ్యతిరేకంగా ఈరోజు అన్ని కలెక్టరేట్ల వద్ద ఉదయం నుండి సాయంత్రం వరకు, ఉదయం నుండి సాయంత్రం వరకు. అందుకోసం ఏదో తిండిని తెచ్చుకునే వాళ్ళు ఇప్పుడే తినేవద్దు, ఉంచాలి. ఆ తిండి తెచ్చే వాళ్ళు ఇప్పుడు తినేస్తే మనం 2 గంటలకు తినేదానికి ఉండదు. మనం సాయంత్రం 4 గంటల వరకు ఉండాలి. ఈ బైఠాయింపు అనేది కొనసాగుద్ది. అందుకోసం ఆ పద్ధతిలో బైఠాయింపు చేసి ప్రభుత్వం మీద మన తాలూకా ఐకమత్యాన్ని చాటాలని చెప్పేసి మన యూనియన్ పిలిపించింది. ఈ పిలుపులో భాగంగా హాజరైన మీ అందరూ కూడా మరొకసారి విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మనం చూసేటట్టయితే మన సత్తాని, మన పోరాట పటిమని జగన్మోహన్ రెడ్డి పరీక్షించాలని చెప్పేసి చూస్తా ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు, ఎందుకంటే అంగన్వాడీలు ఈ రోజు కాదు, అంగన్వాడీ పుట్టి 1975లో అంగన్వాడీ పుట్టింది. అంటే 25 సంవత్సరాలు, 23 సంవత్సరాలు, ఎంతైంది? 48 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ అంగన్వాడీలకి ఇందిరాగాంధీ నుండి ఈరోజు నరేంద్ర మోడీ వరకు ప్రధానమంత్రులందరినీ కూడా వీళ్ళు చూశారు, ఈ ఉద్యమం చూసింది. అదే కాకుండా ఈ రాష్ట్రంలో అనేక మంది చీఫ్ మినిస్టర్లు కూడా, ముఖ్యమంత్రులు కూడా చూస్తుంది. వీళ్ళందరినీ కూడా చూసిన నేపథ్యంలో వాళ్ళందరి దగ్గర అనేక ఆటుపోట్లకన్నీ కూడా నిలబడి అవసరమైతే లాఠీ దెబ్బలు తిన్నారు, కేసులు పడ్డారు, గుర్రాలతో తొక్కించారు. అయినా ఈ అంగన్వాడీల పోరాటం అనేది ఎక్కడ కూడా విడిచిపెట్టలేదనేసి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గమనించారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డికి మనందరం కూడా ఒక విషయం చెబుతున్నాను. ఏంటది? మేము అడిగింది న్యాయసమ్మతమైన పోరాటం, న్యాయసమ్మతమైన డిమాండ్, అవునా కాదా? ఎందుకు అంటే ఈరోజు రాష్ట్రంలో, ఈ దేశంలో గుజరాత్ ప్రభుత్వం, మహారాష్ట్ర ప్రభుత్వం, హర్యానా ప్రభుత్వం వీళ్ళందరూ కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. 2016 నుండి మొన్న 2022 వరకు వీళ్ళందరూ సుప్రీం కోర్టు వరకు కేసులు పడ్డారు. ఏంటా కేసులు? ఒక కేసు ఏంటంటే అంగన్వాడీలు మా ఉద్యోగులు కాదు, వాళ్ళు స్కీమ్ వర్కర్లే, ప్రభుత్వానికి అంగన్వాడీకి సంబంధం లేదని మహారాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు వరకు కేసుకెళ్ళింది. అక్కడ ఏం చెప్పారు తెలుసా? సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పారు ఏంటని, నువ్వు ఏది చెప్పినా అది తప్పది, అంగన్వాడీలో స్కీమ్ వర్కర్లు కాదు, వాళ్ళేదో దయాదాక్షిణ్యం మీద పనిచేసే వాళ్ళు కాదు, వాళ్ళందరూ కూడా ప్రభుత్వం గుర్తించదగ్గ ఉద్యోగులే అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. అదేవిధంగా గుజరాత్
ఉన్నా సరే ఈరోజు ఈ కలెక్టరేట్ ముట్టడి వచ్చిన మీ అందరికీ సిపిఎం పార్టీ తరఫున మొట్టమొదటిగా అభినందనలు తెలియజేస్తున్నాను. సోదరులారా, అంగన్వాడీలో అతి తక్కువ వేతనాలతోనే దుర్భరమైన జీవితాలు అనిపిస్తున్నారు. కనీస వేతనాలు కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, గ్రాట్యుటీ కానీ, అదనపు వేతనాలు కానీ ఏ ఒక్కటి చెల్లించకుండా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగుల్ని తీవ్రమైన దోపిడీ చేస్తుంది. ఈ రోజు అంగన్వాడీ ఉద్యోగులు అడుగుతుంది కనీస వేతనాలు ఇమ్మని చెప్పి తప్ప ఎక్కడ కాంట్రాక్ట్లు ఇమ్మని కాదు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనాలు అడిగితే అదిరింపులు పాల్పడుతుంది, బెదిరింపులు పాల్పడుతుంది, తాళాలు బద్దలు కొడుతుంది. ఇవాళ తాళాల ప్రభుత్వమే తాళాలు బద్దలు కొట్టడం అంటే ఒక చట్ట వ్యతిరేకమైన చర్యకి పాల్పడము. ఇవాళ తాళాలు బద్దలు కొట్టి ఏదో తెరుస్తాము, మేము అంగన్వాడీలు బెదిరిస్తామని చూసింది. చాలా మంది తాళాలు పగలగొట్టడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లబ్ధిదారులు తిప్పికొట్టినారు. ఆ తర్వాత అంగన్వాడీ కేంద్రాలు సాధ్యం కాదు ఎవరికి నిలపడము. అది ఎవరికి సాధ్యమవుతుంటే మీ భారత్ బలవంతమైన ఆంధ్రప్రదేశ్ తయారు చేసిన అంగన్వాడీగా సాధ్యమవుతుంది తప్ప ఎందుకు సాధ్యం కాదు. ఎందుకంటే మేము విద్యాభవన్ దగ్గర నుంచి అన్ని చూసుకొని వచ్చాం. అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళాడు, వెళ్తే ఫీడ్ అయిపోతాడు, ఇస్తే పిల్లడు ఏడిసినాడు. ఫీడ్ అయితే ఇస్తాడు తప్ప పిల్లడు ఎందుకు ఏడుస్తాడు అని తెలియదు, ఆయనకి ఏం బొజ్జగించే పరిస్థితి తెలియదు. ఇలా చూస్తాడు బిడ్డ గురించి. అందుకోసం ఏంటంటే ఆ పిల్లల్ని ఆలించడం కానీ, లాలించడం కానీ, ఆరోగ్యంగా ఉంచడం కానీ, విద్యా బుద్ధులు నేర్చడం కానీ, ఆరోగ్యంగా ఉంచడం కానీ తల్లిదండ్రుల కంటే కీలకమైన పాత్ర పోషించాలంటే మన అంగన్వాడీ తల్లులు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంగన్వాడీ తల్లులు మీకు గుర్తు రావడం లేదా అని నేను అడుగుతాను. ఈ అంగన్వాడీ తల్లులు మీకు గుర్తు రావడం లేదా అని మీకు అడుగుతాను. అందుకోసం ఎట్లాంటి చేస్తే సహించేది లేదు, పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, అంగన్వాడీలు ఒంటరిగా లేరు. ఈ అంగన్వాడీలు అంటే ఈ రాష్ట్రంలో ఉండే 50 లక్షల మంది ఉద్యోగులు, కార్మికులు మద్దతు మీరు పోరాడండి, మీ జెండా మేము ఉంటామని చెప్పి ఇవాళ భరోసిస్తారు. ఇప్పుడు మాట్లాడటానికి వచ్చినారు, ఉపాధ్యాయులు వచ్చినారు, మున్సిపాలిటీ వాళ్ళు జరుగుతుంది, ఎస్ఎస్ఐ జరుగుతుంది, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, ఐద్వా, ప్రజా కళాకారులు, సైన్స్ కళాకారులు, రకరకాల మంది మీ మద్దతు చెప్పడానికి 4 గంటల వరకు కూడా మీ మద్దతు కొనసాగుతూనే ఉంటుంది ఉపన్యాసాలతో. ఎందుకంటే మీరు ఒంటరిగా లేరు, పోరాడండి, బెదిరింపులకి అదిరింపులకి తగ్గొద్దు, పోరాడి సాధించుకుంటామంటే మనం ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పడానికి వీళ్ళంతా వచ్చున్నారు, వీళ్ళంతా మీతో మాట్లాడతారు. అంతేకాదు, అంగన్వాడీ వాళ్ళకి వేతనాలు పెంచడం అంటే ఇదే అంగన్వాడీ వాళ్ళకి వేతనం పెంచడం చాలా మంది అనుకుంటారు. అంగన్వాడీకి చిరుద్యోగులకి వేతనాలు పెంచడం అంటే ఈ రాష్ట్రము అభివృద్ధి చెందడం సంగతి మీరు అందరూ గుర్తుంచుకోవాలా. ఎందుకంటే మనకు వచ్చే డబ్బులతోని మనం అన్ని మార్కెట్లో కొనుగోలు చేస్తే దాని మీద నువ్వు జిఎస్టీ కడతావు, దాని మీద నువ్వు పన్నులు చెల్లిస్తావు. ఆ మార్కెట్లో వస్తువులన్నీ చేస్తే అనేక పరిశ్రమలు వస్తాయి, అనేక ఉద్యోగాలు వస్తాయి, ఓ కొనుగోలు శక్తి మారితే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కానీ ఈవేళ జరగకుండా నువ్వు అంబానీ ఆదానికి వేల కోట్లు ఇచ్చేస్తే జరగదు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి అడుగుతాం, అంగన్వాడీ ఉద్యోగులకి మీరు తెలంగాణ కంటే 5,000 రూపాయలు పెంచుతామన్నారు, అది ఇచ్చినా కూడా ఒక సంవత్సరానికి 350 కోట్లు. కానీ ఈ రాష్ట్రానికి అవసరం లేదన్నా సరే స్మార్ట్ మీటర్ల కోసం, ప్రతి నెల కరెంటు బిల్లులు పెంచడం కోసం ఇవాళ ఆదానికి 20,000 కోట్ల రూపాయలు తెచ్చి ఇవాళ అప్పులు ఇచ్చినావు. నువ్వు అందులో సగం అంగన్వాడీకి ఇస్తే వాళ్ళ జీతాలు ఇస్తే పరిష్కారం అయిపోయింది. నువ్వు ఎందుకు ఇవ్వలేదని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకోసం అంగన్వాడీ పోరాటం న్యాయమైంది. ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తారు. ఈ పోరాటానికి అవసరమైతే మీతో కలిపి భుజం భుజం కలిపి పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
కలెక్టర్ గారు కూడా మీడియా ద్వారా చూసుంటారు. అందులో మీరు బెదిరింపులు చేసే పద్ధతి మానుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అలాగే సూపర్వైజర్స్ కానీ పీడీస్ కానీ మీ ప్రాజెక్టు అధికారుల ద్వారా మొత్తం అందరి మీద కూడా ఒత్తిడి తెచ్చి సెంటర్లు తెరవాలని ఏదైతే ఒత్తిడి చేస్తున్నారో ఆ ఒత్తిడి విరమించుకోవాలని చెప్పి చెప్తున్నాం. అలా కాకుండా మీరు మొండిగా ఎటువంటి దురుసుగా ప్రవర్తించినా అలాగే బెదిరింపు చర్యలు యథావిధిగా కొనసాగించినా సరే మొత్తం అంగన్వాడీలందరూ కూడా పోరాటాలు తీవ్రతరం చేస్తారు. అలాగే ఈరోజు ప్రభుత్వాన్ని మనం ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు కాలం గడిపే కొద్దీ అంగన్వాడీలు ఏమైనా వెనక్కి తగ్గుతారని చెప్పి అనుకుంటారేమో. ఇప్పుడు మన వాళ్ళు మీడియాతో మాట్లాడేటప్పుడు కూడా చెప్తారు, ఎన్ని రోజులైనా సరే పోరాటం చేస్తాం, ప్రభుత్వం వేతనాలు ప్రకటనతో పాటు పెంపుదల చేస్తూ ప్రకటన చేయడంతో పాటు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీకి సంబంధించిన అంశాలు కూడా పరిష్కారం చేసే వరకు కూడాను సమ్మె ఎట్టి పరిస్థితుల్లో విరమించేది లేదని స్పష్టంగా చెప్పారు. అదే యూనియన్ పద్ధతిలో ఇప్పటికే మనం ప్రభుత్వానికి కూడా మన అభిప్రాయం తెలియజేయడం జరిగింది. అందుకు తప్పుడు పద్ధతుల్లో తప్పుడు ప్రకటన చేస్తూ వేతనాలు పెంచామని చెప్పి ప్రభుత్వం చేసిన ప్రకటనని మనం తీవ్రంగా ఖండిస్తున్నాం. 110 రూపాయలు పెరిగిపోతున్న నేపథ్యంలో నిత్యావసర వస్తువులన్నీ కూడా ధరలు పెరిగిపోతున్నాయి కాబట్టి పెరుగుతున్న ధరల క్రమంగా వేతనాలు పెంచాలని మన డిమాండ్ న్యాయసమ్మతమైంది. అలాగే ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా ఖచ్చితంగా అమలు చేయాలి. అలాగే మినీ వర్కర్ కూడా మెయిన్ వర్కర్ తో సమానంగా వేతనాలు పెంచాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు అసలు విషయాలు పరిష్కారం చేయకుండా మేము 10 డిమాండ్ పరిష్కారం చేసామని చెప్పి చెప్తున్నారు. మీరు పరిష్కారం చేసిన వాటిలో ప్రధానమైన వేతనాలు, గ్రాట్యుటీ మినహా మిగతా ఇమీడియట్ గా ఏ ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి లేదు. 62 సంవత్సరాలకు వయోపరిమితి పెంచడం కానీ, అలాగే సూపర్వైజర్ పోస్టులకు సంబంధించి 124 పెండింగ్ ఉన్నాయి, వాటిని కూడా వెంటనే మీరు అమలు చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటికి సంబంధించి లబ్ధిదారులు కూడా నాణ్యమైన ఆహారం కూడా సరఫరా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే లబ్ధిదారుల తాలూకా మన సపోర్ట్ ద్వారా ఈరోజు ఈ పోరాటం కొనసాగుతుంది. ప్రభుత్వం కూడా ఖచ్చితంగా అంగన్వాడీ చేసిన సేవలు ప్రభుత్వం గుర్తించాం. ఎందుకంటే ఈరోజు పట్టణాల్లో ఇద్దరుగానే తల్లి తండ్రి ఉద్యోగస్తులైతే పిల్లల్ని బేబీ కేర్ సెంటర్ లో కానీ ఉదయం నుండి సాయంత్రం వచ్చడానికి 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు చెల్లిస్తూ ఆ రకంగా పిల్లల సంరక్షణ కేంద్రాల్లో వాళ్ళు డబ్బులు ఇచ్చి ఆ సంరక్షణ కేంద్రాలు ఇస్తున్నారు. అటువంటిది గ్రామాల్లో ఉండే పనులోకి వెళ్ళిపోయే మొత్తం వ్యవసాయ కూలీలకు సంబంధించిన పిల్లల్ని మనం మన సొంత బిడ్డల్లాగా ఉదయం నుండి కూడా సాయంత్రం వరకు చూసుకుంటున్నాం. ఆ రకంగా వందలాది పిల్లలకి సంరక్షణ చేస్తున్న మనకి ఖచ్చితంగా ప్రభుత్వ వేతనాలు పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా చెప్పింది, అంగన్వాడీ సెంటర్ సక్రమంగా నడవడం ద్వారా బాలింతలు, గర్భిణీల ఆరోగ్యం మెరుగుపడింది, రక్తహీనత కూడా తగ్గిందని చెప్పి ప్రభుత్వం ప్రకటన చేస్తున్న నేపథ్యంలో అంగన్వాడీ తాలూకు సమస్యల మీద ప్రభుత్వం వెంటనే స్పందించి పరిష్కారం చేయని పక్షంలో అంగన్వాడీల పోరాటానికి మద్దతుగా సిఐటి ఆధ్వర్యంలో అన్ని సంఘాలు కూడా కూడగట్టి ప్రభుత్వం ద్వారా సంఘటితం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎటువంటి అదిరింపులకి బెదిరింపులకి భయపడకుండా ఇదే ఐక్యతతో మరింత చైతన్యవంతపూరితంగా మీరందరూ కూడా పోరాటం చేయండి. మీకు సిఐటి వెళ్ళవెళ్ళ అండగా ఉంటూ మొత్తం విశాల కార్మిక వర్గాన్ని అంతటి కూడా మన అంగన్వాడీల పోరాటాన్ని మద్దతుగా నిలబెట్టి ఈ ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా పోరాటం కొనసాగించాలని కోరుతూ నాకు ఈ అవకాశం మీద కూడా ధన్యవాదాలు.